13న 17 లోక్ సభ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల కోసం భారీగా భద్రతా ఏర్పాట్లు చేశామని డీజీపీ రవిగుప్తా తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, కేంద్రాల వద్ద ఐదుగురు కంటే ఎక్కువగా గుమికూడవద్దని హెచ్చరించారు. జెండాలు గుర్తులతో ప్రచారాలు, ప్రలోభాలు చేయవద్దని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 93 కోట్ల నగదు, 10 కోట్ల విలువైన మద్యం, 7.5 కోట్ల మాదక ద్రవ్యాలు సీజ్ చేశామని వివరించారు. అలాగే 68 లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 186 కోట్ల విలువైన సొత్తు పట్టుబడిందని తెలిపారు. 73,414 మంది సివిల్ పోలీసులు, 500 తెలంగాణ స్పెషల్ పోలీస్ విభాగాల సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నట్లు ఆయన చెప్పారు. పోలింగుకు 164 కేంద్ర, తమిళనాడు నుంచి 3 స్పెషల్ ఆర్మ్డ్ బృందాలు రప్పించినట్లు డీజీపీ వెల్లడించారు. బందోబస్తుకు ఇతర రాష్ట్రాల నుంచి 7,000 మంది హోంగార్డులు సహా 2,000 మంది ఇతర శాఖల సిబ్బంది పాల్గొంటారని చెప్పారు. రాష్ట్రంలో 89 అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టులు, 127 అంతర్ జిల్లా చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్టు డీజీపీ రవిగుప్తా పేర్కొన్నారు. మొత్తం ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు డీజీపీ కార్యాలయంలో కేంద్రీకృత కంట్రోల్ రూమ్ అందుబాటులోకి తెచ్చామని రవిగుప్తా వివరించారు.